రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ప్రచారం వేడి ఉధృతమైంది. అన్ని పార్టీలు ఎన్నికల సంగ్రామంలో చావో రేవో తేల్చుకోనున్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిదివ తేదీ నాటితో నామినేషన్ల ప్రక్రియ మొత్తం ముగిసింది. మే పదమూడువ తేదీన పోలింగ్. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు ఒకే రోజున పోలింగ్ ప్రక్రియ పూర్తవుతుంది. జూన్ నాలుగువ తేదీన ఓట్లను లెక్కిస్తారు. పోలింగ్ గడువు దగ్గర పడుతుండడం అన్ని పార్టీలు కూడా జనంలోకి చొచ్చుకెళ్తున్నాయి. ఇంటింటి ప్రచారాన్ని చేపట్టాయి. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల్లో సాధించిన పట్టును నిలుపుకోవడానికి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహాలను రూపొందించుకుంది. అప్పటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నూట డెబ్బై ఒకటి అసెంబ్లీ, ఇరవై రెండు లోక్సభ స్థానాలను గెలుచుకున్న విషయం తెలిసిందే. ఈ సంఖ్యను మరింత పెంచుకునే ప్రయత్నంలో ఉంది పార్టీ అగ్రనాయకత్వం. Why not నూట డెబ్బై ఐదు బై ఇరవై ఐదు అనే నినాదంతో ప్రచార కార్యక్రమాలను చేపట్టింది. అటు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ధీటుగా స్పందించింది. ఆయా పార్టీల అధినేతలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో సుడిగాలి పర్యటనలు నిర్వహిస్తున్నారు. ఈ పరిస్థితుల మధ్య దేశీయ పారిశ్రామిక దిగ్గజం కోరమండల్ కీలక ప్రకటన విడుదల చేసింది. కాకినాడ వద్ద ఎరువుల తయారీ ప్లాంట్ను నెలకొల్పనున్నట్లు వెల్లడించింది. దీని పెట్టుబడి వ్యయం వెయ్యి కోట్ల రూపాయల పైమాటే. ఫాస్ఫరిక్ యాసిడ్, సల్ఫ్యూరిక్ యాసిడ్ ప్లాంట్లను కాకినాడ వద్ద నెలకొల్పనున్నట్లు తెలిపింది. ఈ మేరకు కంపెనీ సెక్రటరీ బి షణ్ముఖ సుందరం ఒక ప్రకటన విడుదల చేశారు. కాకినాడ సమీపంలో ఈ ప్లాంట్ను నెలకొల్పడానికి ఏపీ ప్రభుత్వం ఇదివరకే అనుమతిచ్చిందని వివరించింది. ఈ ఏడాది జనవరి ముప్పైవ తేదీన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బై నూట పదిన ఒక లెటర్ను విడుదల చేసినట్లు పేర్కొంది. రోజూ ఆరు వందల యాభై టన్నుల మేర ఫాస్ఫరిక్ యాసిడ్, పద్దెనిమిది వందల టన్నుల మేర సల్ఫ్యూరిక్ యాసిడ్ను ఉత్పత్తి చేసేలా ఈ రెండు ప్లాంట్లను కూడా నిర్మించనున్నట్లు షణ్ముఖ సుందరం చెప్పారు. ఈ రెండింటి నిర్మాణాలను రెండు సంవత్సరాల వ్యవధిలో పూర్తి చేస్తామని, అనంతరం వాటిని విస్తరిస్తామని అన్నారు.